సాయిరామ్. నేను మీ ashok maharaj. కన్యా రాశి వారికి ధనయోగము కలుగుటకు, ధనాభివృద్ధి కలుగుటకు, అదృష్టం కలుగుటకు, జాతక చక్రంలో భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడానికి, ధనస్థానం యాక్టివేట్ అవ్వడానికి, రాజ్యస్థానం యాక్టివేట్ అవ్వడానికి, లాభస్థానం యాక్టివేట్ అవ్వడానికి ఏం చేయాలి అంటే నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోండి. భాగ్యము అంటే అర్థము లక్. ఈ లక్ అనేది మనం అంతే కదా, మనం ప్రతి విషయంలో కూడా లక్ అనేది ఎదురు చూస్తూ ఉంటాం. మనం లక్ కలిసి రావాలనుకుంటాము. వివాహం కావాలన్న లక్కీ పర్సన్, లేదంటే మనకు ఉద్యోగం కావాలన్న లక్ చూస్తాము, ఎగ్జామ్ పోయేటప్పుడు లక్ చూస్తాము. కష్టపడి చదివేది మనమే, కానీ అక్కడ దిద్దేవాడు మంచోడు తగలాలని కోరుకుంటాం కదా. వాడు ఏదో కోపంతో ఉంటే మనం కరెక్ట్గా రాసినా కూడా రాంగ్ వేస్తాడేమో అనేటువంటి ఒక భయం ఉంటుంది లోపల. కాబట్టి భగవంతుని మొక్కుతాం. సో ఈ లక్ అనేది మనకు కలిసి రావాలి, ఆర్థిక అభివృద్ధి కలగాలి అంటే కన్యారాశి వారు ఏం చేయాలి? ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, లేదా మన బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ కన్యారాశి వారికి లక్ కలిసి రావాలంటే మొట్టమొదటిది మన లైఫ్ పార్ట్నర్ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. మీరే గమనించుకోండి. ఇప్పుడు భార్య అయితే భర్త, భర్త అయితే భార్య. ఎవరైతే మన లైఫ్ పార్ట్నర్ ఉంటారో మన లక్ అనేది వాళ్ళతో ముడిపడి ఉంటుంది. ధనాభివృద్ధి అనేది వాళ్ళతో ముడిపడి ఉంటుంది. మీరు బాగా గమనించండి. దీనికోసం రెమెడీస్ చేయాల్సిన అవసరం లేదు. మీకు మీరుగానే కాస్త ఆలోచించుకుంటే ఇంతకుముందు ఎలా ఉంది, వివాహం అయిన తర్వాత ఎలా ఉంది, వివాహంలో నాకు భార్యాభర్తల మధ్యన వివాదం వచ్చినప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది, లేదా మా ఇంట్లో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇలా మీరు కాసేపు కూర్చొని ఆలోచించుకోగలిగితే మీకు క్లారిటీ అనేది వస్తుంది. దాన్ని బట్టి మీరు ఎలా నడుచుకోవాలనేది మీరు నిర్ణయించుకోండి. మీరు ఎంత సంపాదించినా కానీ సరే, అది భర్త అయినా కావచ్చు, భార్య అయినా కావచ్చు, కానీ అది నిలబడాలి, అభివృద్ధి చెందాలి అంటే కన్యారాశి వారికి తమ లైఫ్ పార్ట్నర్తో ముడిపడి ఉంది. ఈ విషయాన్ని కాస్త అర్థం చేసుకోండి. దాన్ని కాస్త మీరు ప్రశాంతంగా కూర్చొని ఒకసారి పాజిటివ్గా ఆలోచిస్తే వెనక్కి వెళ్ళి ఏం జరుగుతుంది, ఎట్లా ఉండింది, ఇంతకుముందు నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇవన్నిటిని కాస్త బేరే చేసుకుంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. రెండోది, శాంత స్వరూపిణిగా ఉండేటువంటి అమ్మవారిని పూజించడము. ముఖ్యంగా కన్యకా పరమేశ్వరి, మహాలక్ష్మి అమ్మవార్లు, అంటే దుర్గాదేవి, ఇవి ఒక కోవకు సంబంధించి దుర్గాదేవి, కాళికాదేవి, లేదంటే గ్రామ దేవతలు కొంతమంది, ఇవి లేదంటే ఉగ్ర దేవతల కింద మనం చూస్తాం. కానీ కన్యారాశి వాళ్ళు శాంత స్వరూపిణిగా ఉండేటువంటి అమ్మవారిని పూజ చేయడము ఇది చాలా ముఖ్యము. ఇది మీకు ఎంతగానో ధనాభివృద్ధిని తీసుకొని వస్తుంది. ఒకవేళ వీళ్ళు కానీ క్షేత్ర దర్శనం ఏదైనా చేయాలనుకుంటే ఆ కన్యాకుమారికి వెళ్ళడం కానీ, లేదంటే కొల్హాపూర్ మహాలక్ష్మమ్మని దర్శనం చేసుకోవడం కానీ, లేదా లక్ష్మీదేవి ఆలయాలు ప్రబలంగా గొప్పగా వైభవంగా ఉండేటువంటి అమ్మవారిని దర్శనం చేసుకోవడం, తిరుమల పద్మావతి అమ్మవారు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ సరే అమ్మవారిని పూజ చేయడము లేదా దర్శించడం అనేది కన్యా రాశి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు జరిగేటప్పుడు అంటే ఏదైనా ఒక ల్యాండ్ కొనాలి, లేదంటే ఏదైనా ఒక మంచి డీలింగ్ మాట్లాడాలి, ఇలా ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాలు చేసేటప్పుడు కొంచెం స్వీట్ తీసుకోండి. ఏదైనా పర్లేదు, అది పాలకోవా కావచ్చు, లేదంటే ఏదైనా సరే స్వీట్, చాక్లెట్ అయినా సరే ఆ చాక్లెట్ తీసుకొని బయలుదేరండి, లేదా ఆ చాక్లెట్ తీసుకొని మీ వ్యవహారాలు నడపండి. అయ్యా నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, మళ్ళీ ఈ డౌట్ కూడా రావచ్చు కొంతమందికి. అలాంటిదైనా ఉంటే ఎక్కువ తీసుకోవద్దు, చాలా తక్కువ మొత్తంలో అయినా కానీ సరే తీపి పదార్థాన్ని ఎప్పుడైతే కన్యారాశి వాళ్ళు ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో ముందుకు వెళ్ళేటప్పుడు తీసుకుంటారో, ఎగ్జామ్స్ కావచ్చు, ఇంటర్వ్యూస్ కావచ్చు, లేదంటే ఒక సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నం కావచ్చు, లేదంటే ఒక ఏదైనా కావచ్చు, ఒక ముఖ్యమైన వ్యవహారాల్లో ముందుకు పోయేటప్పుడు ముందుగా స్వీట్ తీసుకునగలిగితే, కొంచెం చిన్న మొత్తంలో అయినా కానీ సరే తీసుకోగలిగితే వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ యోగం అనేది తెలియకుండానే యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా దేవాలయంలో బెల్లం పొంగలి, లేదంటే ముఖ్యంగా చెప్పాలంటే పాలు పొంగలి, పాలు పొంగలి అంటాం కదా, లేదా పాలు పాయాసం, ఇది రెగ్యులర్గా ప్రతి శుక్రవారం కానీ మీరు ఏదైనా ఒక దేవాలయంలో, ఇది అది అని ఏం లేదు, ఏదైనా దేవాలయంలో ఒక నియమంగా ప్రతి శుక్రవారము పాలు పొంగలు లేదంటే పాలు పాయాసము అది నివేదనగా ఇచ్చి అక్కడ ఉండే వాళ్ళకి పంచిపెడుతూ రాగలిగితే ఇది అనుకోని గొప్ప యోగాన్ని ఇస్తుంది, ధనయోగాన్ని ఇస్తుంది. అదేవిధంగా కుబేర పూజ, కుబేర లక్ష్మీ పూజ అంటాం. మీరు ఇప్పుడు ఈ రోజుల్లో యూట్యూబ్ ఛానల్లో కొట్టారంటే చాలా మంది చాలా వస్తాయి. కుబేర లక్ష్మికి సంబంధించినటువంటి పూజ కావచ్చు, లేదా లక్ష్మీ గణపతి పూజ కావచ్చు. ఇది రెగ్యులర్గా మన ఇంట్లో చేసుకుంటూ రావడము.
ముఖ్యంగా ఈ కన్యా రాశి లేదా కన్యా లగ్నం వాళ్ళు ముఖ్యంగా మన ఇంట్లో ఒక కుబేర పూజ కావచ్చు, కుబేర లక్ష్మీ పూజ కావచ్చు, లేదంటే లక్ష్మీ గణపతి పూజ కావచ్చు. ఇది రెగ్యులర్గా చేసుకుంటూ రావడం అనేది వీళ్ళు ఎంతగానో ఉపయోగపడుతుంది, ధనయోగాన్ని తీసుకొని వస్తుంది. ఇంకా వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ బాగా తీసుకొని వచ్చేటి మరొక విషయం ఏంటంటే, కన్యా రాశి వారికి ఒక సాఫ్ట్ అయినటువంటి పాటల్ని వినడము. ఇది మీరు ఊహించను కూడా ఊహించరు. ఎలా ఉంటుందంటే ఆ పాటలు ఎలా ఉండాలంటే, మామూలుగా పాటలు ఒక రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఓ దమ్ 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 అని ఉంటాయి, కొన్ని సాఫ్ట్గా ఉంటాయి. అంటే ఫ్లూట్ మ్యూజిక్, పిల్లల గ్రోవి మ్యూజిక్ అంటాం కదా, అలా స్మూత్గా ఉండేటువంటి పాటలు. అటువంటి పాటల్ని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీరు ఖాళీగా ఉన్న సమయంలో అలా మనసులో వింటూ రావడము, ఇది మీరు ఎంతగానో మీకు పాజిటివ్ ఎనర్జీ, ధనయోగాన్ని తీసుకుని వస్తుంది. అది పాటలు కావచ్చు, దైవ సంబంధమైన సూత్రాలు కావచ్చు. ఒకవేళ దైవ సంబంధమైన సూత్రాలైనా కానీ సరే స్మూత్గా ఉండేటివిగా ఉండాలి. ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్పాలంటే ఇదొక నటరాజ స్వామికి సంబంధించినటువంటి దమ్ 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 అని వస్తుంటుంది. అలా కాకుండా మీకు అర్థం చేసుకుని ఏం చెప్తున్నాను, ఆ పాట వినే పాట దైవ సంబంధమైన పాటలైనా సరే, లేదా మీకు మ్యూజిక్ విన్నా కానీ సరే స్మూత్గా ఉండేటివి రెగ్యులర్గా వింటూ రావడం కూడా వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా ధనయోగం అనేది యాక్టివేట్ అవుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే సుఖినో భవంతు. సాయిరామ్.